హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమము వారి మెసేజ్లో హోమం అని పెట్టారు. హోమం కాదు, యజ్ఞము. యజ్ఞం కూడా కాదు, ఇది మహాయజ్ఞము. పన్నెండు నెలల పాటు దాదాపు నూట రెండు మంది ఆర్యవైశ్య మహిళలందరూ కూడా ఈ యొక్క పన్నెండు లక్షల శివ విగ్రహాలను తయారు చేసి ఈరోజు ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ఆర్యవైశ్య సంఘం తరఫున వారిని అభినందిస్తూ.
ఆర్యవైశ్య మహిళామణులు సంవత్సరం రోజులు కష్టపడి ఈ లింగాలను తయారు చేసి ఎంతో అద్భుతంగా ఈరోజు ఇక్కడ పూజ చేశారు. ఇంతటి అదృష్టము మన గుంతకల్ ప్రజలకు కలిగించినందుకు ఆర్యవైశ్య మహిళామణులకు నా యొక్క ధన్యవాదాలు.
ఓం నమ శివాయ. ఈరోజు మన గుంతకల్ పట్టణం చేసుకున్నటువంటి చాలా అదృష్టంతో కూడుకున్నటువంటి మంగళకరమైనటువంటి రోజు. ఎందుకంటే సామాన్యంగా ఒక లింగం దర్శనం చేసుకోవాలనుకుంటే చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. అలాంటిది ఒక సంవత్సరం పాటు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ శాస్త్రంలో చెప్పినట్టుగా ఆ మట్టిని తీసుకుని వచ్చి వెయ్యి లింగాలు చేసుకుని, అదేవిధంగా లక్ష లింగాలను తయారు చేసి పన్నెండు లక్షల లింగాల్ని చేయడమే కాకుండా వాటిని ఓర్పుగా ఒక చోట ఒక చోట చేర్చి ఆ పన్నెండు లక్షల లింగాల్లోనూ పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శనం చేసుకునే భాగ్యాన్ని గుంతకల్ ప్రజలకు కల్పించినటువంటి వాసవి ఆర్యవైశ్య మహిళా మండలి సభ్యులకు ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం సంపూర్తిగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ వల్ల నాకు మా బృందానికి ఇంత మహత్తరమైనటువంటి కార్యక్రమం చేసే సౌభాగ్యము అవకాశం నాకు కలిగినందుకు ఆ పరమేశ్వరుని కృతజ్ఞతలు, మీకు ఆశీర్వాదాలు తెలియజేస్తూ, ఇక ఈరోజు కార్యక్రమంలో భాగంగా మనం నిన్న చెప్పుకున్నట్టుగా ద్వాదశ లక్ష పార్థివ లింగాలు జ్యోతిర్లింగాలు నిన్న పూజ చేసుకున్నాం. పూజ చేసుకున్న తర్వాత నిన్న సాయంకాలం ఏకవార రుద్రాభిషేకము, క్షీరాభిషేకము, సహస్ర దీపాలంకరణ, అడుపిమ్మటి ఈరోజు ఉదయం ఆ ఉన్నటువంటి జ్యో ద్వాదశ జ్యోతిర్లింగాలకు ప్రాతకాల పూజ, అడుపిమ్మట గణపతి హోమం, రుద్ర హోమం, నవగ్రహ హోమం సుమారుగా పన్నెండు జంటలు ఈరోజు ఈ హోమం ఈ హోమంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ మూడు హోమగుండాలు ఏర్పాటు చేసి ఒక్కో హోమగుండం దగ్గర నాలుగు జంటల మాదిరిగా హోమాలు ఏర్పాటు చేసి అందరి చేత ఈ ద్వాదశ జ్యోతిర్లింగ పూజా కార్యక్రమ పరిసమాప్తి కోసం పూర్ణాహుతి చేసి, అదేవిధంగా క్షేత్రబలి, కూష్మాండ బలి ఇచ్చి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలా, అందరూ సుభిక్షముగా శోభాయమానంగా మంగళప్రదంగా జీవించాలా, అందరూ సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఆయుష్ను కలిగి ఉండాలా అనే ముఖ్య సదుద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందరికీ శుభమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. వాసవి ఆర్యవైశ్య మహిళా మండలి అందరూ కూడా ఈ కార్యక్రమంలో చొరవగా పాల్గొని భక్తి శ్రద్ధలతో కార్యక్రమం నిర్వహించినందుకు ఆ పరమేశ్వరుడు వారికి సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యేశ్వరుడు ప్రసాదించాలని కోరుకుంటూ, అదేవిధంగా గుంతకల్ ప్రజలకు యావన్ మందికి ఆ పార్వతీ పరమేశ్వరుడు సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. శుభమస్తు. స్వస్తి.
శ్రీ వాసవి ఆర్యవైశ్య మహిళా మండలి గుంతకల్ నుంచి మేము పోయిన సంవత్సరం శివరాత్రిని శివరాత్రి ద్వాదశ లక్ష పార్థివ జ్యోతిర్లింగాల పూజ చేయాలని సంకల్పించుకున్నాము. అది ఆ రోజు నుంచి సంకల్పించుకొని ఆ రోజు నుంచి మట్టిని తెప్పించుకొని అందరికీ ఇచ్చి చిన్న చిన్న లింగాలు చేసి పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటే ఒక్కొక్క జ్యోతిర్లింగానికి ఒక్కొక్క లక్ష చొప్పున పూజ చేసి ఒక్కొక్కరి ఇండ్లలో పన్నెండు వేలు దాకా అంటే ఒక్కొక్క జ్యోతిర్లింగంలో వెయ్యి వెయ్యి లింగములు చేసి ఆ లింగములకు ప్రతి నెల ఒక పూజ చేసేటట్టు పూజ చేసి నైవేద్యం చేసి మళ్ళా ఐదు రోజులు ఆ లింగాలకు పూజ చేసిన తర్వాత ఆ దాని ఆ లింగాలను పక్కన పెట్టి మరి వేరే సెట్ లింగములు అంటే రెండవ జ్యోతిర్లింగమును మళ్ళా తీసుకొని మరి పూజ అనంతరం నైవేద్యాలు చేసిన తర్వాత అట్లా పన్నెండు జ్యోతిర్లింగాలకు పూజ చేసి ఆ జ్యోతిర్లింగాలను తెచ్చి ఇక్కడ అందరం కలిసి ద్వాదశ పా లక్ష పార్థివ జ్యోతిర్లింగ పూజ చేసినాము. ఇది ఒక రోజుది అయిన పని కాదు. మినిమం తొమ్మిది నెలలు అందరం కలిసి దగ్గర దగ్గర సంవత్సరం దాకా కష్టపడి చేసిన మహాశివుని దయ ఉండాలని కోరు అందరి మీద కోరు దయ ఉండాలని కోరుతూ సెలవు.
ఆర్యవైశ్య మహిళా మండలి గుంతకల్. మేము మా సభ్యులందరూ ప్రతి ఒక్కరూ మాకు సపోర్ట్ ఇచ్చి ప్రతి ఒక్కరు నేను చేస్తాను నేను చేస్తానని చెప్పిన మేము ఈ ప్రోగ్రాం ఉంది అని చెప్తేనే అందరూ ప్రతి ఒక్కరు పాల్గొన్నారు. మా గుంతకల్ కాక ఉరవకొండ నుంచి, ఇంకెవరు కదా, అనంతపూర్ నుంచి, నంద్యాల నుంచి, ఇంకా కనకల్ నుంచి, అన్ని ఊర్ల నుంచి, ఎమ్మిగనూరు, అన్ని ఊర్ల వాళ్ళందరూ వచ్చి మేము చేస్తాము జ్యోతిర్లింగ పూజ అని చెప్పి వాళ్ళ ఊర్లో వాళ్ళ ఇంట్లోనే చేసుకొని వచ్చినారు. అందరు ఈ రోజు ఇక్కడ ప్రోగ్రామ్ కానీ అన్ని ఊర్ల వాళ్ళు వచ్చి మా ప్రోగ్రామ్ని జయప్రదం చేసినారు. అందరికీ మా నమస్కారాలు.
నిన్న ఈ పూజ ద్వాదశ జ్యోతిర్లింగ పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ మరుసటి రోజు గౌరీ హోమము, వినాయకుని హోమము, రుద్ర హోమము ఇవన్నీ పన్నెండు మంది జంటలతో చేసి తర్వాత అందరికీ అన్న ప్రచారణ చేసినాము.
ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు, ఈ మేము అనుకున్న విధంగా మాకు లింగాలన్నీ మాకు చేసి ఇచ్చినందుకు అందరికీ మేము thanks చెప్పుకుంటున్నాము. ఇది సంవత్సరం అనుకున్నది కొన్ని కారణాల వల్ల మేము తొమ్మిది నెలలకే చేయాల్సి వచ్చింది. అన్ని పూజలకి ఇది పని ఉంటుంది, కష్టం ఉంటుంది, కానీ ఈ పూజకి మేము ఎంత టెన్షన్ పడినాము. కానీ ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి ఇది మా పూజ అన్నట్లు ప్రతి ఒక్కరూ ఆ లింగాలు చేసేదానికి మాకు తోడ్పడి మాకు ఎంతో సాయం చేసినారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. ఓం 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 తత్కేవలం భర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మా నిత్యం స్వాహా. ఋతం వక్ష్మి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. ఓం తత్పురుషాయ విద్మహే తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. ఓం తత్పురుషాయ. సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. కుడి చేతులు తీసుకోండి. అందరు గట్టిగా చెప్పండి. హర శంభో మహాదేవ విశ్వేశామర వల్లభ శివశంకర సర్వాత్మన్ నీలకంఠ నమోస్తుతే. ఓం నమః శివాయ. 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 అందరూ మనసులో మీది ఏదైనా కోరిక ఉంటే ఆ పరమేశ్వరుడికి విన్నవించుకొని, స్వామి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఆయుష్ని ప్రసాదించు, అందరూ చల్లగా ఉండాలా అని మనసులో సంకల్పం చేసుకోండి. సర్వమేవాప్నోతి అథో ఇయం పూర్ణ హృది అస్యామేవ ప్రతిష్టతి. అందరూ చూపించండి పూర్ణాహుతి ఎత్తి నమస్కారం చేసుకోండి. అస్యామేవ ప్రతిష్టతి స్వాహ. పూర్ణాహుతి ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ఆ హోమదాతలు విధానంగా ఆ కొబ్బరి గిన్నెని యజ్ఞేశ్వరుడు సమర్పించండి. హోమదాతలు మాత్రం.
పర్యాప్యానంతరాయామి సర్వసోమోజాంతోత్తమః భవతి సర్వస్యాస్తి సర్వస్య సిద్ధి సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. భవనేభ్యో ఘోరఘోరేభ్యः సర్వే భవంతు సర్వే భవనమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధ్యాసామీతి ఏకధా బ్రహ్మణముపహరతి ఏకధైవైవ మానవాయుస్తేజో దధాతి. సమర్పయామి.